నమస్కారం, అది కోసూరువారిపాలెం. నా పేరు కోసూరు మునేశ్వరరావు. ఇక్కడ ఆర్డర్ కంపెనీ వారు బెండ విత్తనాలు ఈ తోట వేశారు, చూడడానికి వచ్చాము. దీప విత్తనం బాగుంది, సైజు కూడా బాగుంది, ఇరగటం కూడా బాగా తొందర ఇరుగుతున్నాయి, గడి కూడా బాగా దగ్గర. గత సంవత్సరం వేరే విత్తనాలు వేసాము, దానికన్నా ఇది మన్నిక బాగుంది, దిగుబడి బాగుంది, కాయ కలర్ కానీ షైనింగ్ కానీ బాగుంది, ఇరగటం అంతా బాగుంది, వైరస్ లేదు. గత వేరే విత్తనాల మీద ఈ విత్తనం చాలా బాగుంది. హైట్ కూడా తక్కువ, పదహారు కోతలు కోసాము ఇప్పటికి. మన్నిక బాగా చాలా బాగుంది. రైతు సోదరులు అందరూ దీపక వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ విత్తనము మార్కెట్లో బాగా స్పీడ్గా వెళ్తుంది పక్కన విత్తనాల మీద. దిగుబడి కూడా ఎక్కువ, కాయ గింజ కూడా బాగా ఉంది. రేటు కూడా గత విత్తనాల మీద రెండు మూడు రూపాయలు పెంచే ఉంది మార్కెట్లో, స్పీడ్గా వెళ్తుంది. బెండ విత్తనం వేసే ప్రతి రైతు ముందు ద్వీప విత్తనం వేసుకోవాలి అని తెలియజేస్తుంది.
రైతు సోదరులకి నమస్కారం. మాది మాది మోపిదేవి లంక. నా పేరు రామ్మోహన్ రావు. ఈ దీపాన్ని విత్తనం వేసామండి మేము. బాగుంది, ఇది దిగుబడి బాగుంది, తెగులు లేదు, కాపు ముద్ద బాగుంది. ఈ విత్తనం వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మిగతా వెరైటీ కన్నా ఇది బాగుంది విత్తనం. కటింగ్ డైలీ కోత పడుతుంది, రోజు రోజుకి వస్తే పెరిగిపోతుంది.